హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే కొన్ని తవ్వకాల్లో బయటపడిన వీడియో అనమాట ఇది. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది, ఇది వినాయక చవితి టైం, ఇది అది రెండు మూడు నెలలు అయిపోయింది. ఇప్పుడు చూస్తే ఒక వీడియో బయటకు వచ్చిందనమాట, కనబడింది అనమాట. దాన్నే ఎడిట్ చేసి మళ్ళీ మీకు అందిస్తున్నాను. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇది హైదరాబాద్ నేను ఒక రోజులోనే మొత్తం అన్నీ చాలా తిరిగేసాము. అదంతా వీడియో తీసి మీకు అందించాను అనమాట. చూడండి,
ఇక్కడ వినాయకుడు, కోటి వినాయకుడు.
ఇది సుల్తాన్ బజార్.
ఇది అనుకో, ఇది సుల్తాన్ బజారా?
సుల్తాన్ ఇది సుల్తాన్ అదిగో కోటి కోటిలో సుల్తాన్ బజార్ అంటారు.
కోటి కదా?
కోటిలో సుల్తాన్.
ఇది గోకుల్ చాట్ అండి. చూడండి ఇక్కడ వీడియో అన్నమాట. ఇదిగో చాట్ తింటున్నాను నేను, చాట్ ఆర్డర్ చేసుకున్నాను. ఇదంతా గోకుల్ చాట్. పొద్దున్న కూడా చాట్ దొరుకుతుంది ఇక్కడ. ఇది అబిడ్స్లో ఇరానీ టీ తాగుతున్నారు ఇక్కడ. ఇదంతా అబిడ్స్. అదిగో పోస్ట్ ఆఫీస్ అది అక్కడ ఉంది. నాలుగు రోడ్ల కూడల్లో మనం ఉన్నాం అనమాట. అబిడ్స్ అన్నీ తిరిగేసి ఇప్పుడు చార్మినార్ దగ్గరికి వెళ్తాం. ఈ చౌరస్తా వచ్చిందంటే నాకు గుర్తు చార్మినార్ వస్తుంది. చార్మినార్ ఫస్ట్ గేట్ అనమాట ఇది. లోపలికి వెళ్తే ఇంకా లోపలికి వెళ్తుంటే చార్మినార్ వచ్చేస్తుంది. చాలా సార్లు చూసిందే, కానీ హైదరాబాద్ వస్తే చార్మినార్ చూడాలి కదా, అందుకే వచ్చాం. అదిగో జనాలు ఉన్నారు ఇవాళ కూడా. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లు అన్నీ ఉంటాయి కదా ఇక్కడ, అవి ఇవన్నీ
ఒక పావు గంట అక్కడ కూర్చుందాం నెమ్మదిగా వెళ్ళి.
డ్రెస్సులు, పళ్ళు. ఇదిగో వచ్చేసాం చార్మినార్. ఓకే, చూపించేసాను మీకు కూడా చార్మినార్. ఇక్కడ షాపింగ్ ఇదిగో, అదిగో అక్కడ కూర్చోవచ్చు.
ఇక్కడ ఎక్కడ కూర్చుంది? ఎక్కడ ప్లేస్ లేదేంటి? ఇదివరకు ఎక్కడ కూర్చుని ప్లేస్ లేదు. లోపలికి వెళ్తే కానీ కూర్చో
చార్మినార్ ఇదిగో దగ్గరగా చార్మినార్, చుట్టూతా షాపింగ్. ఇక్కడ సమోసా చూడండి ఎంత చిన్నగా ఉందో. యాంగిల్స్ ఏరియా ఇదంతా షాపింగ్.
ఇందులోంచి వచ్చేవాళ్ళు బస్సులు కూడా వచ్చి ఇలా వచ్చి చుట్టూ తిరిగి బస్సులు ఇక్కడ ఆపేవారు.
లోపలికి బస్సులే రావట్లేదు ఇప్పుడు.
బస్సులో ఏమి లేవు. బస్సు ఇక్కడే టర్నింగ్ తిరిగి ఇక్కడ ఆగి బస్సులు ఈ ఏరియాలో.
చార్మినార్ ఆబిడ్స్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడి నుంచి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగో చార్మినార్. పోలీసులు ఎక్కువ మంది ఉన్నారు ఇవాళ. మక్కా మసీద్ చూసారా, ఇక్కడ ఉంది మక్కా మసీద్. అదిగో
భాగ్యలక్ష్మి దేవ భాగ్యలక్ష్మి
మక్కా మసీద్ ఎదురుగుండానే ఇదో పెద్ద కోటలా ఉంది. ఇది మక్కా మసీద్. వచ్చేసాం మక్కా మసీద్ దగ్గరికి. ఇది మక్కా మసీద్. ఇదే ఇదిగో మక్కా మసీద్, అదిగో వచ్చేసాం. ఇది ఇక్కడ చూడండి, అందరూ ఏంటంటే ఒక పుస్తకం పట్టుకొని వచ్చేస్తున్నారు మన దగ్గరికి. పిల్లలు పెళ్ళిళ్ళండి, డబ్బులు ఇవ్వండి మీకు మంచి జరుగుతుందని. అదో పెద్ద స్కామ్ అనమాట, ఏమీ కాదు. అదో ఇది అడుక్కోవడంలో అదో తరీకా. మదీనా అంటారు కదా, అదే ఇది. ఇదంతా బట్టల షాపులు ఉంటాయి చూడండి. అంత పార్టీ వేరు అవి అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
శుక్రవారం
బట్టలు బాగా దొరుకుతాయి. ఇవన్నీ కొంచెం షాపులు ఇంకా తెరవలేదు, పన్నెండు అయ్యింది అయినా తెరవలేదు.
లాట్ బజార్,
ఇదిగో ఇదిగో చూసారా బట్టల షాప్.
లాట్ బజార్ బయటకు వచ్చాం కదా మక్కా బజార్ సైడ్ సైడ్
మక్కా మసీద్ వెనక వెనక రోడ్లో ఉన్నాం అనమాట మేము, పక్క రోడ్లో. పక్క రోడ్లో అది. అదే ఇక్కడికి వస్తేనే ఇది మదీనా రోడ్ అంటారు కదా అది. అగో అడ్రస్లు కూడా ఉన్నాయి చూడండి, నేను తీస్తున్నాను. మీకు పాస్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైనా, ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చి ఈ ఏరియా చూడాలి అన్న వాళ్ళకైనా. సాయంత్రం వస్తే కొన్ని షాపులు తెరుస్తారు, ఇప్పుడైతే కొన్ని షాపులు తెరవలేదు.
శుక్రవారం.
ఇంకో ఇదంతా హోల్సేల్ హోల్సేల్ బట్టల షాపులు అనమాట ఇవన్నీ కూడా. ఇదిగో రెడీమేడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. బేగం బజార్లో వినాయకుడు. దీని ఎదురుగుండానే ఇంకో వినాయకుడు, బేగం బజార్లోనే రెండో వినాయకుడు ఇది. ఓహో, ఇక్కడ ఒక వినాయకుడు. పోటా పోటీ అనమాట, ఎదురెదురుగుండానే ఉన్నాయి రెండు వినాయకులు. ఇదో వినాయకుడు, బాగున్నాయి రెండు కూడా. నాలుగు రోడ్లు కూడా బేగం బజార్ దగ్గరికి వచ్చాం మనం. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఎటు వెళ్తే ఏదో వస్తుందో మనకే తెలీదు, వెళ్ళి చూద్దాం. ఇదిగో ఈ కూడళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఆ నాలుగు కూడళ్ళు కాకుండా ఇటు కూడలి చూడండి. ఇక్కడ ఇది ఉంది స్టీల్స్ అని ఉంది, పద్మ పద్మజ స్టీల్స్ ఏదో, నేను సరిగ్గా చదవలేదు అనుకోండి, అది చూసుకోండి. అక్కడి నుంచి ఈ సందులోకి వస్తే ఇవన్నీ ఉంటాయి, జ్యువెలరీ షాపులేనంట ముందుకెళ్తే.
అసలు ఈ సందులో వీడియో తీయడానికి కూడా లేదు, అందుకే ఓ పక్కకు ఆగి తీస్తున్నా. ఇవన్నీ జ్యువెలరీ షాపులేనండి, అన్నీ జ్యువెలరీ షాపులు ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా జ్యువెలరీ షాపులు ఉన్నాయి. బేగం బజార్ బేగం మార్కెట్లోనే ఇంకో వినాయకుడు ఇది.
ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ.